భవత్ మీడియా న్యూస్ కి స్వాగతం మేల్చల్ జిల్లా కూషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ మరియు సెర్వికల్ క్యాన్సర్ ను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై ఉపల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కార్పొరేటర్ సింగరెడ్డి శిరీషారెడ్డితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడారు క్యాన్సర్ వ్యాధి గ్రస్తులు పడ్డ రోగుల బాధలు వర్ణనతమన్నారు క్యాన్సర్ వల్ల డబ్బులు మనిషిపోతారన్నారు క్యాన్సర్ కి ఇప్పటికీ మందు లేదన్నారు ఈ క్యాన్సర్ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నారు ఆసుపత్రిలో నిరంతర వైద్యులు నర్సులు వైద్య సిబ్బంది ప్రజలకు సేవ చేసి

వారికి నెలకు నీళ్ళు కట్టాలి ఇట్లా ఎంత సఫర్ అవుతుందంటే మామూలు కూరగాయలు అమ్ముకుంటున్ను పళ్ళు అమ్ముకుంటున్ను ఆటో నడుచుకుంటున్నాడు కంపెనీలో పనిచేస్తున్నాడు కూడా మా బతుకంటే అయిపోయింది కనీసం మా పిల్లలైనా గొప్పగా ఉండాలి గొప్ప చదువుకుంటే చూసి ముడి వాళ్ళని చెప్పి అనుకుంటాను కానీ వాళ్ళకి పాపం లక్షల రూపాయలు అప్పుల పాలి చదివిస్తుంది కానీ ఏమి లేదు ఇవాళ మా డాక్టర్లు మా డాక్టర్లు ఇవాళ నేను మొన్న కూడా చెప్పి నేను నాకు ఒక స్థిరమైన అభిప్రాయం ఏంటంటే అందరికంటే క్లాసులో బాగా చదివే పిల్లలు ఎవరు ఎటు ఏం చదువుతారని డాక్టర్ చదువుతారు ఫస్ట్ క్లాసులో ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎటు ఏం చదువుతారని డాక్టర్ చదువుతా అంటారు తర్వాతనే మిగతా అంటారు డాక్టర్ ఎంత తాయేజ్ గురించి ఆలోచిస్తారు డాక్టర్ ఏంటా అయిపోయి గురించి ఆలోచిస్తారు కానీ దృష్ట్యం ఏంటంటే ఇవాళ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ తమ వాళ్ళకు ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు కూడా ప్యాకేజ్ ఉంటుంది కోటి రూపాయల ప్యాకేజ్ ఉంటుంది ఆయన కానీ మా డాక్టర్కి ప్యాకేజ్ ఇలా పది లక్షలకి ఉండి వెళ్తారు సార్ డాక్టర్ ప్యాకేజ్ నెల మూడు దాకా అయితే నలభై వేలు ఇరవై అరవై వేలు అయింది ఇంత ఎనభై వేలు అయిందా కాంట్రాక్ట్ డాక్టర్కి యాభై వేలు అంటే ఐదున్నర తర్వాత చదువుకోవాలి మళ్ళీ టీవీ చదువుకోవాలి ఇలా డాక్టర్కి ఇచ్చేది అంటే పన్నెండు ఐదు అరవై అంటే ఆరు లక్షలు కూడా ప్యాకేజ్ చేస్తారు ఎంత దీనం అంటే అందరికంటే కూడా అంటే టాపర్స్ బాగా చదువుకున్న వాళ్ళు వైద్యో నారాయణో హరి అని చెప్పి ఎవరైతే మనం భగవంతుతో సమానం చూస్తామో ఇలా సాఫ్ట్వేర్ బిగిలింగ్లో ఉన్న జీతాలు కూడా మా డాక్టర్లు ఉండే మేము కుట్రలో పెట్టుకునేది తప్పకుండా ఏడు ఒకనాడు డాక్టర్లకు మంచి రోల్ వస్తాయని చెప్పి భావిస్తున్నాం ఈ డిపార్ట్మెంట్కి ఇలా ఎంత మనం అనుకుంటాం డాక్టర్ చదువుకుంటప్పుడే అంతా వెళ్ళి ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ పడ్డ తర్వాత ఆ వార్డులలో పోతే మనమే ముక్కు పోసుకొని పోతాం మనం ముక్కు మొత్కొని పోతాం కానీ వాళ్ళు మాత్రం పది గంటలు పది గంటలు అదే పని చేయాలి వాళ్ళు చేయాలి అంటే వాళ్ళు ఎంత త్యాగం చేయాలి మా స్టాఫ్ కావచ్చు మా శానిటేషన్ వర్కర్స్ కావచ్చు ఇవాళ మొన్న మేము కరోనా వచ్చినప్పుడు ఇళ్ళకి పరిమితం అయిపోయింది మొత్తం కంపెనీ వేసుకున్నారు గోడలు కట్టుకున్నారు మొత్తం కరోనా వచ్చిందట మా వాడకు రావద్దని చెప్పి ముళ్ళ కంపెనీ వేసుకున్నారు గోడలు కట్టుకున్నారు కానీ కా టైంలో కూడా మా మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ మా ఆశా వర్కర్స్ మా హెల్త్ స్టాఫ్ వాళ్ళ ఇళ్ళకి పోయి ఇలా ట్రీట్మెంట్ ఇచ్చే సందర్భాన్ని మనం మర్చిపోవచ్చు అంటే త్యాగం లేకుండా ఈ డిపార్ట్మెంట్ లేదు మనకు త్యాగం లేకుండా మా డిపార్ట్మెంట్ మనం చూస్తాం ఎన్నెన్ని రకాలను కాబట్టి తొక్కుడు పండకుండా అంత ఓపిక ఉండేది మా హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి మా డాక్టర్లు కాబట్టి డాక్టర్లు అయ్యో మిమ్మల్ని గౌరవిస్తలేరు సమాజం మా మా కృషిని గుర్తిస్తలేరు అనుకుంటు కానీ వచ్చినప్పుడు తప్పకుండా గుర్తిస్తారమ్మా మంచిగా పని చేయండి పేదలకు మీరు చేసేది మీకు వాళ్ళు ఇవ్వటారు మీ దగ్గరికి ఇవాళ తెలంగాణ డైగ్న డయాగ్నోక్టిక్ సెంటర్స్ ఓపెన్ చేశాం ఎందుకంటే ఎన్ని డిటెక్షన్ టెక్నాలజీ పెరిగింది అనేక రకాల మందులు వచ్చినాయి కానీ ఇప్పటికీ అందుబాటులో లేవు ఎన్నిట్ డిటెక్షన్ లేదు ల్యాబ్స్ అక్కడ పనిచేయడానికి కావలసినటువంటి సబ్ అవి అందక ఇబ్బంది పడతాం కాబట్టి ఇవాళ మీకు మీ మామగారే ఉన్నారు మంత్రి గారు కాబట్టి చెప్పండి చాలా ఇది పట్టించుకుంటేనే నడిచే డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా కూడా ఎక్స్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ గారికి అలాగనే స్టేట్ ప్రెసిడెంట్ గారికి బీజేపీ మహిళా ప్రెసిడెంట్ గారికి అందరూ కూడా నమస్కారం చేస్తూ ఈరోజు ఈ పిఎస్సి సెంటర్కి ఏదైతే స్కానింగ్ డిజెక్టివ్ ఏదైతే తీసుకొచ్చిందో అన్న చాలా సంతోషమన్న మీరు ఇట్లాంటివి అన్ని మా కాన్స్టెన్సీకి చేయాలి ఇంకా కూడా చాలా వర్క్లు కూడా చేయాలన్నా ఎందుకంటే మీరంటే కనీసము సొసైటీలో కానీ ఆఫీసర్లు కానీ అందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇచ్చి ఏదైనా పనిచేస్తారు ఎందుకంటే మీరు సీనియర్ మోస్ట్ కాబట్టి మీరు అన్ని ఉద్యోగం నుంచి వచ్చారు కాబట్టి అందరు కూడా రెస్పెక్ట్ ఇస్తారు మీరు చెప్తే ఫోన్ చేస్తే కూడా అందరు రెస్పాండ్స్ చేస్తారు ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే మా ఇద్దరు ఎక్స్ఎమ్ఎల్ఏలు కూడా నీతోటే ఉన్నారన్న వాళ్ళు కూడా అంటే కానీ వాళ్ళు కూడా అందరు కూడా ఎలక్షన్లు అప్పుడే మాకు పార్టీలు దాని తర్వాత మనం అందరం కలిసి పనిచేయాల్సిందే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ అన్నీ కూడా పార్టీలో పక్కకు పెట్టి పనిచేస్తామని కోరుకుంటున్నాను ముఖ్యంగా అన్న మొన్న కొన్ని వర్కులు కూడా ఇప్పించడం జరిగింది అంటే ఇంకా శాంక్షన్ కాలేదు శాంక్షన్ వస్తూ ఉన్నాయి ఇప్పుడు ఇంకా కూడా ఎందుకంటే ఉప్పల్ కాన్స్టెన్స్లో చాలా ఒక పిఎస్సీ సెంటరే కాదు ఇంకా చాలా హాస్పిటల్స్ కానీ చిన్న చిన్న బస్తీ దాఖలు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ ఉన్నాయన్న మీరు లాస్ట్ టైం మీరు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కొన్ని శాంక్షన్ అని కొన్ని జరిగినాయి ఇప్పుడు కూడా కొద్దిగా మీరు దృష్టి పెడితే ఏంటంటే ఆఫీసర్లు వింటారు మినిస్టర్లు కూడా వింటారు కాబట్టి దయచేసి మాకు అందరు కూడా మా కాన్స్టిట్యెన్సీ వైపు చూడాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగనే నేను కూడా కంటిన్యూగా రోజు కూడా తిరుగుతాను నేను తిరుగుకుంటా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా అందరినీ కూడా టేక్ కేర్ చేస్తాను నేను ఎక్కువ మటుకు మా కాన్స్టిట్యెన్సీల ఏ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ బోర్డు ఎక్కడ పోయినా వాళ్ళకు కాలేజీలు కానీ స్కూల్ సీట్లు కానీ ఇట్లాంటివి ఏదైనా కూడా నేను సోషల్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సోషల్ వర్క్ చేస్తూ ఈరోజు స్టేట్లో ఎక్కడ కూడా లేదు ఎంబీబీఎస్ ఎవరికైతే ర్యాంకు బీడీఎస్ ఎవరికైనా ర్యాంక్ వస్తే ఐదేళ్ల ఫీజు కడుతున్నానన్నా మీరు కూడా ఎవరైనా ఒక్కరికి కూడా పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను వాళ్ళందరికీ కూడా ఫీజు పే పే చేయడం జరుగుతూ ఉంది ఇంకా ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ అంటే ఇక్కడ సాల్వ్ కానీ ఏమన్నా ఉన్నా కూడా నా దృష్టికి తెస్తే తప్పకుండా నేను నా ద్వారా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి కోరుకుంటూ మహితా వాళ్ళకి కానీ ఇండియన్ వాళ్ళకి కూడా థ్యాంక్స్ చేస్తాను ఇట్లాంటి అన్ని ప్రోగ్రామ్స్ మీరు అన్ని ఇంకా కొద్దిగా హెల్ప్ చేయాలన్నా మీరు అందరు కూడా థ్యాంక్ యూ నాటన్ సార్ ఎమ్మెల్యే గారు కూడా నమస్కారం ఇది టెస్టింగ్ అనేది మన ఆడవారికి చాలా ఇంపార్టెంట్ అందరూ నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ